Infotainment కి తిరిగి స్వాగతం. విశ్వం యొక్క రహస్యాలను చర్చిద్దాం. ఈ రోజు మేము దశాబ్దాలుగా గోప్యత మరియు ఊహాగానాలతో కప్పబడిన అంశాన్ని అన్వేషిస్తున్నాము: యునైటెడ్ స్టేట్స్ ప్రభుత్వం భూలోకేతర జీవితం యొక్క సాక్ష్యాలను దాచిపెడుతుందనే ఆలోచన. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మేము కొన్ని ఆశ్చర్యకరమైన వాస్తవాలను వెలికి తీయబోతున్నాము. మా ప్రయాణం యుఎఫ్ఓ చరిత్రలో అత్యంత అపఖ్యాతి పాలైన సంఘటనలలో ఒకటి రోస్వెల్ సంఘటనతో ప్రారంభమవుతుంది. ఒకటి తొమ్మిది నాలుగు ఏడులో న్యూ మెక్సికోలోని రోస్వెల్ సమీపంలో ఒక రహస్య వస్తువు కూలిపోయింది. ఫ్లయింగ్ డిస్క్ స్వాధీనం చేసుకున్నట్లు సైన్యం నుండి ప్రారంభ పత్రికా ప్రకటన పేర్కొంది. కానీ కొన్ని గంటల తర్వాత అది వాతావరణ బెలూన్ అని పేర్కొంటూ వారు ఆ ప్రకటనను ఉపసంహరించుకున్నారు. కథలో హఠాత్తుగా ఎందుకు మార్పు వచ్చింది? రోస్వెల్ వద్ద వెలికితీసిన శిథిలాలు వాతావరణ బెలూన్ నుండి కాదని, గ్రహాంతర అంతరిక్ష నౌక నుండి వచ్చినవని చాలామంది నమ్ముతారు. సాక్షులు ఈ ప్రపంచంలో లేని వింత లోహ శకలాలు మరియు శరీరాలను చూసినట్లు నివేదించారు. ఇది మొదటి ప్రధాన కవరప్ కావచ్చు. తర్వాత ఏరియా యాభై ఒక్క గురించి మాట్లాడుకుందాం. యుఎస్లోని నెవాడాలోని ఈ అత్యంత రహస్య సైనిక స్థావరం లెక్కలేనన్ని సిద్ధాంతాలు మరియు ఊహాగానాలకు సంబంధించిన అంశం. ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిదిలో బాబ్ లాజర్ అనే వ్యక్తి తాను ఏరియా యాభై ఒక్కకి సమీపంలోని ఒక సైట్లో పనిచేశానని పేర్కొన్నాడు. అక్కడ ప్రభుత్వ శాస్త్రవేత్తలు ఏలియన్ టెక్నాలజీని రివర్స్ ఇంజనీరింగ్ చేయడాన్ని చూశాను. అతనిని కించపరిచే ప్రయత్నాలు చేసినప్పటికీ, అధునాతన ప్రొపల్షన్ సిస్టంల గురించి లాజర్ యొక్క వివరణాత్మక వర్ణనలు సంశయవాదులను మరియు విశ్వాసులను ఆకర్షించాయి. ఏరియా యాభై ఒక్క యొక్క ఉనికిని యుఎస్ ప్రభుత్వం రెండు వేల పదమూడు వరకు తిరస్కరించింది. చివరకు సిఐఏ పత్రాలు దానిని గుర్తించాయి. ప్రశ్న మిగిలి ఉంది, వారు అక్కడ ఇంకా ఏమి దాచారు? ప్రభుత్వం సమాచార స్వేచ్ఛ చట్టం ద్వారా కూడా సమాచారాన్ని విడుదల చేసింది. రెండు సున్నా ఒకటి ఏడులో యుఎఫ్ఓ వీక్షణలను పరిశోధించే రహస్య చొరవ అయిన Advanced Aerospace Threat Identification Program ఆతిప్ ఉనికిని పెంటగాన్ ధృవీకరించింది. మిలియన్ల డాలర్ల నిధులతో ఈ కార్యక్రమం గుర్తించబడని వైమానిక దృగ్విషయాల యొక్క అనేక నివేదికలను విశ్లేషించింది. ఆతిప్ మాజీ డైరెక్టర్ లూయిస్ ఎలిజోండో భౌతిక శాస్త్రంపై మన అవగాహనను ధిక్కరించే అధునాతనమైన, గుర్తించబడని విమానాల యొక్క బలవంతపు సాక్ష్యం ఉందని బహిరంగంగా పేర్కొన్నారు. ఇవి గ్రహాంతరవాసులు కావచ్చా? లు లేదా లు గుర్తించబడని వైమానిక దృగ్విషయాలతో నేవీ పైలట్ ఎన్కౌంటర్ల ఇటీవలి పెరుగుదల ఉంది. రెండు సున్నా రెండు సున్నాలో పెంటగాన్ ఈ ఎన్కౌంటర్లను చూపించే వీడియోలను వర్గీకరించింది. ఇక్కడ వస్తువులు మా ప్రస్తుత సాంకేతిక ప్రమాణాల ప్రకారం అసాధ్యమనిపించే విన్యాసాలను ప్రదర్శించాయి. పైలట్లు ఈ వస్తువులను కనిపించే ప్రొపల్షన్ సిస్టంలు లేనివిగా వర్ణించారు. అయినప్పటికీ అవి అద్భుతమైన వేగంతో వేగవంతం చేయగలవు, వేగాన్ని తగ్గించగలవు మరియు దిశను మార్చగలవు. ఈ మర్మమైన క్రాఫ్ట్ ఏమిటి మరియు అవి ఎక్కడ నుండి వచ్చాయి?
చివరకు, గ్రహాంతర ఎన్కౌంటర్ల గురించి వారి అనుభవాలు మరియు జ్ఞానంతో ముందుకు వచ్చిన వ్యోమగాములు, సైనిక సిబ్బంది మరియు ప్రభుత్వ అంతర్గత వ్యక్తుల నుండి అనేక విశ్వసనీయ నివేదికలను మేము విస్మరించలేము. ఈ విజిల్బ్లోయర్లు తమ కథనాలను పంచుకోవడానికి వారి కెరీర్లు మరియు కీర్తిని పణంగా పెడతారు. అటువంటి వ్యక్తి కెనడియన్ మాజీ రక్షణ మంత్రి పాల్ హెల్లియర్. వేల సంవత్సరాల నుండి గ్రహాంతరవాసులు భూమిని సందర్శిస్తున్నారని మరియు ప్రభుత్వాలు వారితో చురుకుగా పనిచేస్తున్నాయని బహిరంగంగా పేర్కొన్నాడు. కాబట్టి వీటన్నింటికీ అర్థం ఏమిటి? గ్రహాంతరవాసుల గురించి అమెరికా ప్రభుత్వం నిజాన్ని దాస్తోందా? మన దగ్గర అన్ని సమాధానాలు లేకపోయినా, మేము చెప్పిన దానికంటే కథలో చాలా ఎక్కువ ఉందని ఆధారాలు సూచిస్తున్నాయి. గోప్యత, విరుద్ధమైన నివేదికలు మరియు విశ్వసనీయ మూలాల నుండి వచ్చిన సాక్ష్యాలు అన్ని సంభావ్య విశ్వ నిష్పత్తులను కప్పిపుచ్చడాన్ని సూచిస్తాయి. ప్రశ్నిస్తూ ఉండండి, అన్వేషిస్తూ ఉండండి మరియు సత్యాన్ని వెతకడం ఎప్పుడూ ఆపండి. మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే, తెలియని వాటి గురించి మరింత లోతుగా డైవ్ చేయడం కోసం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు బెల్ చిహ్నాన్ని కొట్టడం మర్చిపోవద్దు. ఈ వెల్లడి గురించి మీరు ఏమనుకుంటున్నారో వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. మనం విశ్వంలో ఒంటరిగా ఉన్నారా లేదా నిజం బయటికి ఉందా? Infotainment ని చూసినందుకు ధన్యవాదాలు. తదుపరి సమయం వరకు ఆసక్తిగా ఉండండి.